తిరుపతి ఘటనలో చనిపోయిన మృతుల కుటుంబాలను రుయా ఆసుపత్రి మార్చురీ వద్ద పరామర్శించి వారి కుటుంబ సభ్యులను ఓదారుస్తున్న మంత్రులు బృందం.
రెవెన్యూ శాఖ మంత్రి, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్, హోమ్ మినిస్టర్ అనిత, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జిల్లా collector S Venkateshwar, joint collector Shubham Bansal, S P Subbarayudu, T T D J E O Gautami, R D O Rammohan తదితరుల మృతదేహాలను వారి స్వంత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రుల బృందం ప్రకటించింది. ఇక ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు, క్షతగాత్రులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి నివేదిక కోరడమైంది. తిరుపతిలో ఘటనా స్థలానికి చంద్రబాబు చేరుకుని కలెక్టర్ అలాగే టీటీడీ అధికారులపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. సరిగ్గా ఏర్పాట్లు ఎందుకు చేయలేదంటూ అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గతంలో లాగే ఇప్పుడు కూడా ఏర్పాట్లు చేశామన్న టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పడంతో ఎవరో చేశారని నువ్వు అలానే చేస్తావా, నీకంటూ ఒక కొత్త ఆలోచన లేదా అంటూ ఈవోను చంద్రబాబు ప్రశ్నించారు. టెక్నాలజీని ఎందుకు వాడుకోలేరంటూ ఈవోను ప్రశ్నించారు. ఇక తిరుపతి ప్రమాద స్థలికి వెళ్లిన ఆయన పూర్వపరాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఆ గేటు ఈ గేటు ఉంది. ఒకవేళ ఆవిడని తీసుకుపోవాలంటే ఈ గేట్ వాడచ్చు, ఈ గేట్ వాడచ్చు. ఆ గేట్లో ఎందుకు తీస్తారు? దగ్గరలో అవునయ్యా, నీకు ఎంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? కరెక్టా?
కాపాడిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. నిజంగా ఒక దురదృష్టం, ఒక ప్రాణాన్ని కాపాడబోయిన సందర్భంలో జరిగిన సంఘటన, అక్కడ తొక్కిసలాట జరిగింది. దురదృష్టవశాత్తు సుమారుగా ఐదుగురు ఒక చోట, ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం, ఒక ఒకరు ఒక చోట, ఐదుగురు ఒక చోట, ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది. ఓవరాల్గా ఆరుగురు చనిపోవడం జరిగింది. ఆ ఆరుగురులోని కూడా ఎక్కువ మంది మన విశాఖ విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం. ఈ సంఘటన జరిగిన తర్వాత, సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్ గా
ఉన్నటువంటి తరుణంలో ఇదొక దుస్సంఘటన ఇక్కడ జరిగింది. ఈ సంఘటన పట్ల మన ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం, వారితో మరి భారత ప్రధానమంత్రి గారు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేయడం, ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి బాధను వ్యక్తం చేయడం, ఇవన్నీ కూడా చూడడం జరిగింది. ఈరోజు ఈ సంఘటన ఎలా జరిగింది అనేటువంటిది ఆ విచారణ, దాని నివేదికలు తర్వాత పరిశీలన చేయడం జరుగుతుంది. ముందు గాయాల పాలైనటువంటి వ్యక్తులకి మంచి మెరుగైన చికిత్స ఇవ్వాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి. దాదాపు ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాల్లో ఏ విధంగా అయితే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మనుషులనైతే తీసుకురాలేదు, కానీ ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చేసే ప్రయత్నంలో ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆలోచనని ప్రకటించడం జరిగింది. ప్రతి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. చనిపోయినటువంటి వాళ్ళు పోస్ట్ మార్టం పూర్తి కాగానే ఆ యొక్క శవాలు వాళ్ళ యొక్క బాడీస్ అన్నీ కూడా అంబులెన్సుల్లో ఒక అధికారినిచ్చి ప్రత్యేకమైన వాహనాల్లో వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఒకటి రెండు జిల్లాల నుంచి, విశాఖపట్నం, అనకాపల్లి ఆ ప్రాంతాల నుంచి ఉన్నారు కాబట్టి ఆ జిల్లా కలెక్టర్లకు కూడా రెవెన్యూ మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. అక్కడ కూడా ఉండి ఈ కుటుంబాలకి మరి అన్ని విధాలుగా తోడుగా ఉండాలని చెప్పి అక్కడ మా శాసనసభ్యులకి, మంత్రులకి అందరికి కూడా ఇప్పటికే ఆదేశాలు పంపడం జరిగింది. ఈ సమస్య ఎలా వచ్చింది ఏంది అనేటువంటి దాని మీద సమన్వయ లోపమా లేకుంటే ఏదైనా తొందరపాటు చర్య జరిగిందా అనేది విచారణ.